హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో AP DSC 2025 base చేసుకొని ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ మనం అబ్జర్వ్ చేస్తే, భర్తీ కాని 700 పోస్టులు అనేటువంటి ఒక ఆర్టికల్ ఈరోజు న్యూస్ పేపర్లో రావడం అయితే జరిగింది. మరి ఏ విధంగా 700 పోస్టులు మిగులుతున్నాయి, మరి ఏ కేటగిరీ మిగులుతున్నాయి, మరి ఏ సబ్జెక్టులు మిగులుతున్నాయి అనేది తెలియని పరిస్థితిలో ఉన్నారు అభ్యర్థులు. మరి దాని గురించి డిస్కస్ చేద్దాము. ఫ్రెండ్స్, మన ఛానలే DSCకి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నా, 2026లో అయితే మాత్రము కంపల్సరీగా DSC notification అయితే ఉంటుంది. సో 2026 DSC notification ఎప్పుడు అనేది తెలియదు, కానీ ఎగ్జాక్ట్గా అయితే 26 లోపు ఎప్పుడైనా కానీ DSC notification అయితే కండక్ట్ చేయడానికి ఆస్కారం అయితే ఉంది. మరి దానికన్నా ముందే మనకు TET notification అయితే 100% వస్తుంది. మరి నెక్స్ట్ DSCలో నాకు తెలిసి అయితే నార్మలైజేషన్ ప్రక్రియ ఉండకపోవచ్చు. ఏ జిల్లాకి ఆ జిల్లా క్వశ్చన్ పేపర్, అంటే ప్రతి జిల్లాకి ఒక క్వశ్చన్ పేపర్ రూపంలో కండక్ట్ చేస్తే నార్మలైజేషన్ ప్రక్రియ అనేది ఉండదు. సో ఆల్రెడీ ఇప్పుడు నార్మలైజేషన్ ఈ మెగా DSC 2025లోనే నార్మలైజేషన్ ప్రక్రియ వల్ల కొంచెం నెగిటివ్ ఏర్పడింది కాబట్టి రాబోయే DSCలో అయితే మాత్రము నార్మలైజేషన్ ప్రక్రియ ఉండకపోవచ్చు అని మాత్రం మనం ఇక్కడ ఒక ఫ్రెండ్గా అయితే చెప్పుకోవచ్చు అనమాట. సో నార్మలైజేషన్ ప్రక్రియ మిస్ అయితే ఇంకా లక్ అనేది ఏమీ ఉండదు కాబట్టి ఇంకా మీరు DSCలో కష్టాన్ని బేస్ చేసుకునే ఫలితం ఉంటుంది. మరి DSCలో మంచి ర్యాంకు సాధించాలి అంటే మాత్రము టెట్ మార్క్స్ చాలా చాలా కీలకము. DSCకి ముందు 100% అయితే టెట్ ఉంటుంది. ఫ్రెండ్స్, 80లు, 90లు, 100లు టెట్ మార్క్స్ అనేటివి ఇంకా ఇప్పుడు సింపుల్గా పనికిరావు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీకు 90 వస్తే 12 మార్క్స్ వెయిటేజ్. అదే 130 వచ్చాయనుకోండి, 130 వచ్చాయనుకోండి, మీకు ఆల్మోస్ట్ 17 మార్క్స్ వరకు వెళ్ళిపోతుంది అనమాట. వెయిటేజ్ 17 మార్క్స్ వరకు వెయిటేజ్ వెళ్ళిపోతుంది. అంటే 12కి 17కి 5 మార్క్స్ డిఫరెన్స్. ఆ 5 మార్క్స్ చాలా చాలా కీలకం. కాబట్టి ఇప్పుడు నేను ఒక ఫ్రెండ్గా మీకు సలహా ఇచ్చేది ఏంటి అంటే, మీరు ఇప్పుడు తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళ ఈవెన్ 110 వచ్చినా కానివ్వండి, లేదా 120 వచ్చినా కానివ్వండి, మీ ఫోకస్ టెట్లో 130 to 145 వరకు ఫోకస్ చేయండి. అంటే టెట్ మార్క్స్ పాసిబిలిటీ ఉన్నంత వరకు ఎక్కువగా రావడానికి ట్రై చేయండి. ఈ మార్క్స్ మీకు DSCలో యూజ్ అవుతాయి కాబట్టి DSCలో మీరు జాబ్ సాధించడానికి ఎక్కువగా అవకాశాలు అయితే కనిపిస్తాయి. సో ఎవరన్నా మన టెట్ బ్యాచెస్ జాయిన్ కావాలి అనుకుంటే కంప్లీట్గా క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా ఉంటాయి. I mean 6th class తీసుకున్నాం అనుకోండి, first lesson, second lesson, third lesson అలా క్లాసెస్ ఉంటాయి, అలా ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. అది కూడా మన షెడ్యూల్ వైజ్ అనమాట. 90 డేస్లో సిలబస్ కంప్లీట్ చేస్తాం. తర్వాత ఎగ్జామ్ డేట్ వరకు అయితే వ్యాలిడిటీ ఉంటుంది. అంటే షెడ్యూల్ ఏంటి, దానికి సంబంధించినటువంటి క్లాసెస్ ఏంటి, వాటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఏంటి. సో మీకంటూ ఒక ఐడి నెంబర్ ఇస్తాం, పాస్కోడ్. మేము ఇచ్చే పాస్కోడ్ ద్వారా మాత్రమే మీకు ఎగ్జామ్స్ అనేటివి ఓపెన్ అవుతాయి. సో మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినండి, ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోండి. అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. ఎస్జిటి బ్యాచ్ అయితే మనము సెప్టెంబర్ 5th start చేస్తున్నాం ఫ్రెండ్స్. సెప్టెంబర్ 5th కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము, 1200 రూపీస్ అమౌంట్. అయితే అడ్మిషన్స్ 4th లోపు తీసుకున్న వారికి మాత్రము 30 రివిజనల్ ఎగ్జామ్స్, అంటే గ్రాండ్ టెస్ట్ల పరంగా రివిజన్ ఎగ్జామ్స్ ఫ్రీగా ఇస్తున్నాం. ఎస్పెషల్లీ ఈ బ్యాచ్కి ఇస్తున్నాం కాబట్టి 4th లోపు జాయిన్ అయిన వారికి మాత్రము 30 రివిజన్ ఎగ్జామ్స్ గ్రాండ్ టెస్ట్ల పరంగా ఫ్రీగా కూడా ఇస్తున్నాము. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మరి ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వాలి అనుకుంటే ఇప్పుడే స్క్రీన్ మీద కనిపించే నా వాట్సాప్ నెంబర్కి 8341949272 నా వాట్సాప్ నెంబర్కి టెట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. టెట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మీకు ఆటోమేటిక్గా మీకు సంబంధించిన ఒక మెసేజ్ వస్తుంది. దాన్ని బేస్ చేసుకొని మీరు ఫాలో అయితే సరిపోతుంది. ఆలస్యం చేయవద్దు ఫ్రెండ్స్. 5th నుంచే బ్యాచ్ స్టార్ట్. ఆల్రెడీ ఈరోజు 3rd కాబట్టి ఈరోజు రేపు మాత్రమే అడ్మిషన్స్ తీసుకుంటున్నాము. సో ఈరోజు మంచి అవకాశం మీకు. గ్రాండ్ టెస్ట్లు, రివిజన్ టెస్ట్లు కూడా ఫ్రీగా ఇస్తున్నాం కాబట్టి ఈరోజే మిస్ చేసుకోకుండా స్క్రీన్ మీద కనిపించే నా వాట్సాప్ నెంబర్కి టెట్ పర్పస్ అని మెసేజ్ చేయగలరు. మరి ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ అబ్జర్వ్ చేస్తే DSCలో భర్తీ కాని 700 పోస్టులు అనేటువంటి ఆర్టికల్ మనకు క్లియర్గా ఆంధ్రజ్యోతి పేపర్లో రావడం అయితే జరిగింది. ఆంధ్రజ్యోతి పేపర్లో ఈరోజు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. సో ఏంటి 700 పోస్టులు భర్తీ మిగిలే పరిస్థితి కనిపిస్తుంది అని వేశాడు చూడండి. సుమారు 700 పోస్టులు మిగిలే పరిస్థితి కనిపిస్తుంది. మరి ఏవి మిగులుతాయి, ఎలా మిగులుతాయి? సో అందరికీ తెలిసిన విషయమే, పోస్టుల సంఖ్య కన్నా అభ్యర్థుల సంఖ్య ఎక్కువగానే ఉంది. అవునా? అందరికీ తెలిసిందంటే మనం ఒక SC grade 1, I mean SC 1 base చేసుకొని తప్ప మిగతా మీరు ఏ కేటగిరీ తీసుకున్నా కానివ్వండి, అది ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఏవి మనం అబ్జర్వ్ చేసినా కానివ్వండి, పోస్టుల సంఖ్య కన్నా అభ్యర్థుల సంఖ్య 100% అయితే ఎక్కువగానే ఉంది. సో అలాంటప్పుడు పోస్టుల సంఖ్యలు ఏ విధంగా మిగులుతున్నాయి అనేటువంటిదే అభ్యర్థులు చాలా వరకు క్వశ్చన్ మార్క్లో ఉన్నారనమాట. మరి ఆ క్వశ్చన్ మార్క్ తీరాలి అంటే మనకు మొత్తము మూడో విడత కూడా, I mean third phase కూడా కాల్ లెటర్స్ తర్వాత కంప్లీట్ అయిన తర్వాత సెలెక్టెడ్ లిస్ట్ ఇచ్చిన తర్వాత ఇంకా ఎన్ని పోస్టులు మిగులుతాయనేది అప్పటి వరకు మాత్రమే క్లారిటీ వస్తుంది ఫ్రెండ్స్. అప్పుడు మాత్రమే క్లారిటీ వస్తుంది. సో అప్పటి వరకు అయితే మనం వెయిట్ చేద్దాం. బట్ ఈరోజు పేపర్లో మాత్రం అలాగే వేశాడు. ఎలా DSCలో భర్తీ కాని 700 పోస్టులని ఇక్కడ మ్యాటర్ ఒకసారి అబ్జర్వ్ చేస్తే, మెగా DSCలో ప్రకటించిన 16,347 పోస్టుల్లో అభ్యర్థులు లేక మరి ఏ కేటగిరీ ఏ పోస్ట్ అనేది మనకు ఇక్కడ క్లియర్గా ఇవ్వలేదు. మరి అటువంటి అభ్యర్థులు నెక్స్ట్ సారికి అయితే ఇంకా మంచి అవకాశము. అభ్యర్థులు లేక సుమారు 700 పోస్టులు మిగిలే పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది అని న్యూస్ పేపర్లో ఇవ్వడం అయితే జరిగింది. ఇప్పటి వరకు జరిగిన సర్టిఫికేట్ల పరిశీలనతో అధికారులు ఈ అంచనాకు వచ్చారు. కాగా సర్టిఫికేట్ల పరిశీలన ప్రక్రియ మొత్తం పూర్తవడానికి మరో 2 రోజులు పట్టే అవకాశం అయితే ఉంది. రెండో విడతలో 627 మంది అభ్యర్థులకు కాల్ లెటర్స్ పంపగా మంగళవారానికి వారిలో 480 మంది సర్టిఫికేట్ల పరిశీలన పూర్తయింది. బుధవారం మధ్యాహ్నానికి రెండో విడత ప్రక్రియ పూర్తి చేసి, అంటే ఈ రోజుకి, అంటే ఈరోజు మధ్యాహ్నానికల్లా రెండవ ప్రక్రియ, రెండో సెకండ్ సారి నిన్న వదిలాడు కదా, అదే కాల్ లెటర్స్ నిన్న మొన్న అలా వదిలినటువంటి సెకండ్ ఫేజ్ పరంగా సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ఈరోజు మధ్యాహ్నానికి పూర్తి చేసి రెండో విడత పరంగా నెక్స్ట్ మళ్ళీ అంటే అక్కడ కూడా ఎవరైనా తిరస్కరించబడింటే నెక్స్ట్ ర్యాంక్ వాళ్ళకి అవకాశం ఇచ్చేసి మళ్ళీ మూడో విడత కూడా కాల్ లెటర్స్ పంపిణీ చేస్తాము అనేటువంటి న్యూస్ అయితే క్లియర్గా ఇచ్చాడు. మరి ఈరోజు సాయంత్రం నుండి మూడో విడత పరిశీలన ప్రారంభిస్తారు. సో మూడో విడత పరిశీలన కూడా ప్రారంభిస్తారు అని ఇచ్చాడు. మొత్తంగా 15,600 మంది అభ్యర్థులే ఎంపికయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మిగిలిన పోస్టులను తరువాత DSCలో భర్తీ చేస్తాం. మిగిలిన ఏవైతే పోస్టులు మిగులుతూ ఉన్నాయో అవి అంటే 700 పోస్టులతో పాటు ఇంకా ఏవైనా పోస్టులు కలిపి మొత్తం మీద ఒక DSC అయితే నెక్స్ట్ ఇయర్ రావడానికి అవకాశం అయితే కనిపిస్తుంది. బట్ ఇక్కడ క్లియర్గా మిగిలిన పోస్టులు నెక్స్ట్ DSCలో భర్తీ చేస్తామనేటువంటి న్యూస్ అయితే ఇచ్చారు. మొత్తంగా ఎంపికైన టీచర్లకు దసరా సెలవుల్లో శిక్షణ ఇవ్వాలని, ఈలోపే వారు పాఠశాలకు వచ్చే అవకాశం ఉంది. మొత్తం ప్రక్రియ పూర్తయ్యాక ఎంపికైన వారి జాబితాను ప్రకటిస్తారు. అనంతరము ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తారు. అంటే ఇక్కడ ఏది ఏమైనా కానివ్వండి, మనకు క్లియర్గా ఇంకొక 2-3 రోజుల్లో ఈ DSCకి సంబంధించినటువంటి ప్రక్రియ అయితే పూర్తి అవుతుంది. సో కాల్ లెటర్స్ రాని వాళ్ళు మాత్రము ఇంకా సెలెక్ట్ కానట్టే. సో ఎవరికైనా ఈరోజు మధ్యాహ్నం వరకు వెయిట్ చేయండి. ఎందుకంటే ఈరోజు మధ్యాహ్నం నుంచి థర్డ్ ఫేజ్ యొక్క కాల్ లెటర్స్ యొక్క థర్డ్ ఫేజ్ సంబంధించి సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ ఈరోజు మధ్యాహ్నం నుంచి అని ఇచ్చాడు. కాబట్టి ఇంకా కాల్ లెటర్స్ రాని వాళ్ళైతే ఇంకా మనం ఏమీ చేయలేము. బట్ ఏదైనా బార్డర్లో ఉన్న వాళ్ళు మాత్రము కొంచెము ఈరోజు మధ్యాహ్నం వరకు అయితే కొంచెము ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. చాలా వరకు ఇంకా రాకపోవచ్చు, ఒకసారి చెక్ చేసుకోవాలనుకుంటే చెక్ చేసుకోండి అని మాత్రము ఒక ఫ్రెండ్గా సలహా ఇవ్వగలను. సో చాలామంది మెసేజెస్ చేస్తున్నారు, సార్ నాకు ఈ ర్యాంక్ వచ్చింది, ఇంత మంచి మార్కులు వచ్చాయి, కానీ నాకు కాల్ లెటర్స్ రాలేదు. దానికి మనం ఏం చేయలేము ఫ్రెండ్స్. మీ దగ్గర DSC అఫీషియల్ సైట్లో DSCకి సంబంధించినటువంటి హెల్ప్ లైన్ నెంబర్స్ ఉంటాయి. సో మీకేం తెలుసో మాకు కూడా అది తెలుసు. కాబట్టి మీరు ఏవైనా డౌట్స్ ఉన్నా 100% మీకు డౌట్ ఉంది క్లారిఫై చేసుకోవాలి అనుకుంటే మాత్రము DSC అఫీషియల్ సైట్లో హెల్ప్ లైన్ నెంబర్స్ ఇచ్చాడు. ఆ హెల్ప్ లైన్ నెంబర్స్కి కాల్ చేసి మీ యొక్క ప్రాబ్లమ్స్ని వాళ్ళకు రేస్ చేస్తే వాళ్ళు ఇచ్చేటువంటి ఆన్సర్స్ని బేస్ చేసుకొని మీకు ఒక క్లారిటీ అనేది ఏర్పడుతుంది. సో ఎనీహౌ, సో 700 పోస్టులు ఇంకా మిగులుతున్నాయంట. మరి నెక్స్ట్ DSCలో కూడా ఒక మంచి పోస్టుల సంఖ్య అయితే కనిపించేటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. సో మీ ప్రిపరేషన్ ఆపొద్దు, పక్కాగా నెక్స్ట్ సారి DSCలో సక్సెస్ కావాలి అనుకుంటే మాత్రము ప్రజెంట్ టెట్ మార్క్స్ చాలా చాలా కీలకం కాబట్టి టెట్లో ఉండేటువంటి ప్రతి సిలబస్ కూడా DSCలో ఉంటుంది కాబట్టి కొంచెము టెట్ మీద ఫోకస్ అవ్వండి. టెట్ స్కోర్ పెంచుకుంటూ DSC ప్రిపరేషన్ పరంగా కొనసాగొచ్చు అనమాట. Wish you all the best. మరి టెట్ పరంగా అయితే మనము ఎల్లుండి నుంచి సెప్టెంబర్ 5th నుంచి కొత్త బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. ఇంకా ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద కనిపించే నా వాట్సాప్ నెంబర్కి టెట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మీకు కంప్లీట్గా క్లాస్ వైజ్గా, లెసన్స్ వైజ్గా మీకు క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి. ఈ బ్యాచ్కి అయితే రివిజన్ టెస్టులు కూడా 30 రివిజన్ టెస్టులు కూడా ఫ్రీగా ఇస్తున్నాం కాబట్టి ఈ అవకాశాన్ని మాత్రము మిస్ చేసుకోవద్దు. చాలా చాలా టెట్ మార్క్స్ నెక్స్ట్ DSCలో కీలకము అని మాత్రము ఒక ఫ్రెండ్గా అయితే సలహా ఇవ్వగలను. ఫ్రెండ్స్, అశ్రద్ధ చేసుకోవద్దు. టీచర్ జాబ్ సాధించాలి అనుకుంటే మాత్రము అశ్రద్ధ చేయకుండా ఎప్పటి నుంచైనా ఫోకస్ అవ్వండి. సో మీకు ఎగ్జామ్స్ రాయడం వల్ల ఇంపార్టెన్స్, రివిజన్ చేయడం వల్ల ఎంత ఇంపార్టెన్సో మీకు తెలుసు. గత DSCలో మీరు చేసినటువంటి మిస్టేక్స్ అవే. రివిజన్ చేసుకోకపోవడం వల్ల తెలిసిన బిట్లు కూడా తప్పు చేయడము, ఎగ్జామ్స్ రాయకపోవడం వల్ల వాటిపైన మీకు అవగాహన లేకపోవడం, I mean తెలిసి బిట్లు తప్పు చేస్తున్నాము అంటే అది ఎగ్జామ్స్ రాశారనుకోండి, తెలిసి తప్పులు చేస్తున్నామంటే మీరు నెక్స్ట్ సారి సెర్చ్ చేసుకోనికి ఒక అవకాశం అయితే ఉంటుంది. అలా మీరు ఎగ్జామ్స్ రాయకపోవడము, తెలిసి తప్పులు చేస్తున్నారు కొన్ని బిట్లు అంటే సరైనటువంటి రివిజను, సరైనటువంటి ప్రణాళిక, సరైనటువంటి ఎగ్జామ్స్ రాయకపోవడం వల్ల ఆ మిస్టేక్స్ అయితే జరిగి ఉంటాయి. వాటిని సెర్చ్ చేసుకోండి. నెక్స్ట్ సారి అయినా DSC సాధించాలనేటువంటి తపనతో, ఒక లక్ష్యంతో ముందుకెళ్ళండి. పక్కాగా అయితే సక్సెస్ అవుతారు. Wish you all the best. Thank you.